హలో అందరికీ నా ఛానల్కి స్వాగతం. ఈరోజు యిప్పీ నూడిల్స్ ఎలా తయారు చేయాలో మనం చూసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసేయండి. అది కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత two and half glass water add చేశాను. నేను టూ ప్యాకెట్స్కి two and half glass water add చేశాను. ఇప్పుడు గ్యాస్ ఫుల్లో పెట్టి ఆ వాటర్ కొంచెం వేడవ్వాలి. వేడయ్యి అలా బబుల్స్ వచ్చిన వచ్చినప్పుడు మనం యిప్పీ నూడిల్స్ మసాలా యాడ్ చేసుకుందాం. అందులో నేను టూ ప్యాకెట్స్ యాడ్ చేస్తున్నాను. నేను వెజిటేబుల్స్ ఏమి యాడ్ చేయట్లేదు, ఇందులో సింపుల్గా చేస్తున్నాను. Two packets of masala Yippee masala add చేస్తున్నాను. యిప్పీ మసాలాలో మిక్స్డ్ వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి నేను వితౌట్ వెజిటేబుల్స్ యాడ్ చేస్తున్నాను. వితౌట్ వెజిటేబుల్స్ కుక్ చేస్తున్నా. మీకు ఏమైనా ఎక్స్ట్రా మసాలాస్ కావాలనుకుంటే మీరు మసాలాస్ యాడ్ చేసుకోవచ్చు. నేను మీట్ మసాలా యాడ్ చేసుకున్నాను. చికెన్ మసాలా ఆర్ గరం మసాలా, మీకు ఎనీ ఎక్స్ట్రా మసాలాస్ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు మీ టేస్ట్ని బట్టి. కొంచెం స్పైసీగా స్వీట్గా అలా కావాలనుకుంటే మసాలాస్ యాడ్ చేసుకోవచ్చు. ఆ మసాలా యాడ్ చేసిన తర్వాత ఆ వాటర్ వేడెక్కి వాటర్ అంతా మరుగుతుంటాయి మరుగుతుంది. అప్పుడు మనం ఒకసారి కలుపుకోవాలి. మసాలా యాడ్ చేసిన తర్వాత మనం ఒకసారి గంటెతోటి కలుపుకోవాలి. ఆ మసాలా అంతా బాగా వాటర్లో అబ్జర్వ్ అవ్వాలి. ఒక టూ టూ త్రీ మినిట్స్ అలాగే ఆ వాటర్ మసాలాకు బాగా అబ్జర్వ్ అయిన తర్వాత వాటర్ అలా బాయిల్ అవుతుంటుంది. ఒక టూ మినిట్స్ ఉంచండి మసాలా యాడ్ చేసి. వాటర్ అలా బాయిల్ అవుతుంటుంది. అవుతున్నప్పుడు మనం, నేను టూ ప్యాకెట్స్ ఆఫ్ ఇప్పి అని చెప్పాను కదా, యిప్పీ నూడిల్స్ మనం ఇప్పుడు అందులో యాడ్ చేసుకుందాం. టూ ప్యాకెట్స్ ఆఫ్ ఇప్పి మనం అందులో యాడ్ చేసుకుందాం. మొత్తం అంతా యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఆ నూడిల్స్కి అంతా మసాలా వా వాటర్ అంతా పట్టేసుకోవాలి. ఒకసారి గంటతోటి అట్లా మిక్స్ చేసుకోండి. అలా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేసేయండి.
Vadala Sravanthi.
నిదానంగా అది వాటర్ అబ్జర్వ్ చేసి నూడిల్స్ మొత్తం వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అప్పుడు ఒకసారి మనం కలుపుకోవాలి. కొంచెం గ్యాస్ ఫుల్ పెట్టేసి ఆ వాటర్ అంతా ఫుల్గా అబ్జర్వ్ చేసుకుంటుంది.
Vaishnav, I want student youtube.
మీకు ఎప్పుడైతే వాటర్ మగ్గుతుంది, వాటర్ లేదు అన్నప్పుడు చూసుకోండి, అలా ఒకసారి కలుపుతూ ఉండండి. ఒక వన్ మినిట్ అలా ఉంచేసేయండి. నిదానంగా వాటర్ అంతా నూడిల్స్కి అబ్ అబ్జర్వ్ అవుతుంటుంది. ఆ మసాలా అంతా బాగా నూడిల్స్కి పట్టేసుకుంటుంది. తర్వాత మనం ఒకసారి గంట తీసుకొని కలిపేసుకుందాం. నేను ఇప్పి అదే ప్యాకెట్ యాడ్ చేశాను విత్ మిక్స్డ్ వెజ్జెస్. ఒకసారి గంట తీసుకొని కలుపుకోండి. నాకు అప్పుడు తెలుస్తుంది వాటర్ ఏమి ఉండదు, వాటర్ మొత్తం నూడిల్స్కి అబ్జర్వ్ అయింది. చూసినారా మీరు, కనిపిస్తుందా? మొత్తం అబ్జర్వ్ అయింది. అందులో వెజిటేబుల్స్ కూడా కనిపిస్తున్నాయి చూడండి, క్యారెట్, బీన్స్. అందుకే ఏం వెజిటేబుల్స్ యాడ్ చేయకుండా నేను సింపుల్గా తొందరగా అయిపోవడానికి ఇలా రెడీ చేస్తున్నాను.
ఆల్మోస్ట్ అయిపోయింది, కుక్ అయింది. అట్లా ఫుల్ మనం ఒకసారి మిక్స్ చేసుకుంటే ఇంకే సైడ్కున్న మసాలా అంతా నూడిల్స్కి పట్టేస్తుంది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేయండి. వేడి వేడి యిప్పీ నూడిల్స్ మసాలా రెడీ అయింది. మనం ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. Yippee noodles is ready. మనం ప్లేట్లో సర్వ్ చేసుకొని వేడి వేడిగా yummy yippee noodles is ready. ఇలాంటి వీడియోస్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.